హాయ్ అండి, welcome to my channel. ఈరోజైతే మనం చేసుకున్న చికెన్ 65 అద్దరిపోయింది. అద్దరిపోయిందంటే అద్దరిపోయింది అంతే. లోపల మొత్తం జ్యూసీ జ్యూసీగా, బయట మొత్తం క్రంచీ క్రంచీగా ఎంత టేస్ట్ బాగుంది అంటే మనం వేసుకున్న మసాలాలు కూడా చాలా బాగా చికెన్ ముక్కకు పట్టుకున్నాయి. ఎంత బాగా ఫ్లేవర్, అబ్బా రెస్టారెంట్ స్టైల్ ఏంటండి, దానికి మించిపోయింది. సో దాని ప్రాసెస్ మొత్తం చెప్తాను, స్కిప్ చేయకుండా విత్ టిప్స్తో చెప్తాను, మొత్తం చూడండి వీడియో. సో ఫస్ట్ చికెన్ నేనైతే 750 గ్రామ్స్ తీసుకుంటున్నాను. అందులోకి మంచిగా అల్లం వెల్లుల్లి ముద్ద వేసుకొని అందులోకి దానికి తగ్గ సాల్ట్ వేసుకోండి. కొందరు ఎక్కువ తింటారు, కొందరు తక్కువ తింటారు, కాబట్టి కొలతలు అస్సలు చెప్పట్లేదు, మీకు ఆల్రెడీ తెలిసిపోతాయి కొలతలు. సో తర్వాత దానికి తగ్గట్టుగా కారము, ఇందులోకి మళ్ళీ మనము గరం మసాలా యాడ్ చేసుకుంటున్నాము. సో గరం మసాలా మాత్రం బయటది వాడకండి, మీరు ఇంట్లో ప్రిపేర్ చేసింది మాత్రం వాడుకోవచ్చు. అలా వాడుకుంటే ఇంకా ఫ్లేవర్ పెంచుతుంది అనమాట, అంతే. తర్వాత దీంట్లోకి 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ కార్న్ఫ్లోర్ వేసుకుంటున్నాను. మీరు ఇంకా క్రిస్పీనెస్ కావాలి అనుకుంటే కొంచెం ఎక్కువ వేసుకోండి, పర్లేదు. అందులోకి నేనేంటంటే ఇందులోకి మళ్ళీ <clears throat> ఏంటంటే శనగపిండికి బదులు మైదా వేస్తున్నాను. శనగపిండి వేస్తే ఏంటంటే కొంచెం లోపలికి కాలిన ఫీలింగ్ రాదు, చికెన్ మంచిగా ఉడకదు అనమాట. అందుకని నేనైతే ఇక్కడ మైదా వేసుకుంటున్నాను. దీనిలోకి గడ్డ పెరుగండి, మంచిగా మీకు నచ్చిన విధంగా వేసుకోండి, ఎక్కువ పెరుగైతే మీ ఇష్టం. తర్వాత దీనిలోకి చిన్న చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర ముక్కలు వేసి ఇక కలపండి. కలిపితే ఇంకా మొత్తం ముక్క ముక్కకి పట్టాలంతే. సో అలా కలుపుకోండి చక్కగా కిందికి మీదికి, అది మొత్తము మనం వేసుకున్న మసాలా మొత్తం చికెన్ పీసెస్కి మంచిగా కలవాలి. సో మనం ఆల్రెడీ చికెన్కి చిన్న చిన్న ఘాట్లు పెట్టుకుంటాం కాబట్టి ఈజీగా కలిసిపోతుంది. సో మీరైతే చక్కగా కలుపుకోండి. <clears throat> ఇంకా టిప్స్ అంటే ఏంటంటే ఇందులోకి నేనైతే చెప్పడం మర్చిపోయాను, ఇందులోకి నేను కలర్ అయితే వేసుకోవట్లేదండి. మీరు కలర్ వేసుకుందామంటే అది మీ ఇష్టం, ఆప్షనల్. సో ఈ మసాలా అంతా కలిపేసినాం కదా, ఇప్పుడు దీనికి మనము ఆయిల్ యాడ్ చేసుకుందాం. ఇలా ఇందులోకి ఆయిల్ యాడ్ చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే ఈ ముక్కలకి చక్కగా మసాలా అనేది పట్టుకుంటుంది. సో నెక్స్ట్ ఏంటంటే దీన్ని ఒక 5 మినిట్స్ అలా వదిలేసి నెక్స్ట్ ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. Half an hour or 1 hour పెట్టేసుకోండి. సో మనం ఆల్రెడీ పెట్టేసుకొని తీసుకొచ్చినాము ఇప్పుడు ప్రజెంట్ దీన్ని. సో ఇప్పుడు చక్కగా ఆయిల్ మరీ ఎక్కువగా వేసుకోకండి, అలాగని తక్కువ వేసుకోకండి, ఎందుకంటే ఎక్కువ వేసుకుంటే మళ్ళీ ఆయిల్ మనం దీన్ని దేనికి యూజ్ చేయలేము కాబట్టి. సో దానికి ముక్కలు మునిగేంత వరకు వేసుకుంటే సరిపోతుందండి. సో ఒక్కొక్కటిగా ఇప్పుడు చూడండి. అయితే నేనైతే స్కిన్ విత్ స్కిన్ చికెన్ తీసుకున్నాను కాబట్టి వేసుకునేటప్పుడు జాగ్రత్త, ఆయిల్ చిట్లుతుంది స్కిన్ కాబట్టి.
స్కిన్ లేకుండా వితౌట్ స్కిన్ అయితే ప్రాబ్లం లేదు. నేనైతే కొంచెం స్కిన్ ఉంటేనే చికెన్ ఇష్టపడతాను, అందుకని చెప్పేసి విత్ స్కిన్నే వేసుకుంటున్నాను. సో మీరు కూడా విత్ స్కిన్ వేసుకుంటే ఖచ్చితంగా కొంచెం మనము ఆయిల్లో వేపుకునే టైంలో కొంచెం దూరం ఉండండి, లేదంటే ఆయిల్ చిట్లే అవకాశం ఉంటుంది. <clears throat> Next ఇలా దీన్ని మొత్తం మీడియం ఫ్లేమ్లోనే చేసుకోండి. హై ఫ్లేమ్లో చేస్తే మళ్ళీ లోపల చికెన్ ముక్కలు ఉడకవు, కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా మంచిగా వేపుకోండి. సో ఇది మొత్తం మనకు వేపిందా లేదా అనేది తెలియాలంటే చికెన్ అనేది రెడ్డిష్ కింద మొత్తం చూడండి ఆల్రెడీ మెల్లమెల్లగా అవుతుంది, అబ్జర్వ్ చేయండి. సో ఇదంతా రెడ్డిష్లోకి కింద రెడ్డిష్గా వచ్చేసిందంటే మన చికెన్ ఆల్మోస్ట్ కింద వైపు ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఏం చేయాలంటే దాన్ని చక్కగా తిప్పేసుకొని 2 సైడ్స్కి మంచిగా రెడ్ కలర్ వచ్చే వరకు వేపుకొని తర్వాత దీనికి డీప్ ఫ్రై చేసుకొని చక్కగా తీసేసుకోవడమే. తీసేసిన చికెన్ని <clears throat> ఒక 2 మినిట్స్ అలా జాలిగంటలో వదిలేయండి, ఆయిల్ అనేది మొత్తం కిందికి వెళ్ళిపోతుంది. నెక్స్ట్ మనం తీసుకుంది 750 గ్రామ్స్ కాబట్టి ఒకటేసరికి చికెన్ రాదు. సో నేను ఇంకో సెకండ్ టైం కూడా తీసుకుంటున్నాను. సో చూడండి ఆల్మోస్ట్ కింద ఎర్రగా వచ్చిందంటే చికెన్ ఆల్మోస్ట్ అయిపోయినట్టే. సో మళ్ళీ దీంట్లో ఆయిల్ తక్కువ పడ్డది కాబట్టి నేను అలా తిప్పుకుంటున్నాను. మళ్ళీ ఆయిల్ వేస్తే ఆయిల్ వేస్ట్ అయిపోతుంది అనే ఉద్దేశంతోనే. సో ఇప్పుడు చూడండి దీన్ని మెల్లగా ఇలా తిప్పుకోండి. అలా తిప్పుకున్నామంటే చికెన్ రెడీ అయిపోతుంది. చక్కగా 2 సైడ్స్ మంచి కాల్చుకోండి. వీడియో కాబట్టి జస్ట్ అలా స్కిప్ చేస్తూ చూపిస్తాను, లేదంటే వీడియో మనకు ఒక వీడియో గంట అవుతుందండి. సో అది అర్థం చేసుకోండి. నెక్స్ట్ ఇలా చక్కగా తిప్పుకున్న తర్వాత దానికి ఇప్పుడు ఒక 5-6 పచ్చిమిరపకాయలు, ఒక 2-3 కరివేపాకు రెబ్బలు వేసుకొని చక్కగా తిప్పుకోండి. చూడండి చిక్లు వస్తుంది. సో అలా వేసిన తర్వాత దాన్ని తీసుకొని దాంట్లోకి సర్వ్ చేసుకోండి. దాంట్లోకి వేసుకుంటే అక్కడక్కడ చికెన్ తింటూ మనం ఇప్పుడు ఆనియన్స్ కూడా రెడీ చేసుకుందాము. దాన్ని 3 కలిపి తింటే ఉంటుంది.